తిరుపతి లడ్డూలో కల్తీ హిందూ ధర్మంపై దాడిగా అభివర్ణించారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. తిరుపతి లడ్డును కల్తీ చేయడం అంటే హిందువుల మనోభావాలను దెబ్బతీయడమేనన్నారు. పవిత్రమైన తిరుమల ప్రసాదంలో ఆరోపణలు రావడం సిగ్గుచేటని, తిరుమల లడ్డు కల్తీ వివాదంపై కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా దృష్టి సారించారని గుర్తు చేశారు. ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వంపై ఏపీ ప్రజలకు విశ్వాసం ఉందని, టీటీడీలో అన్య మతస్థులకు చోటు కల్పించకూడదని అన్నారు.
ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా తిరుపతి లడ్డుకున్న ప్రాముఖ్యత ఎక్కర్లేదు, తిరుమల లడ్డుకున్న ప్రాముఖ్యత ఎక్కర్లేదు, ప్రాధాన్యత ఎక్కర్లేదు. అటువంటి లడ్డు విషయంలో ఇవాళ ఆరోపణ రావడం నిజంగా ఇంతకంటే మూర్ఖత్వం, సిగ్గుచేటు ఇంకోటి కాదు. ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీయడము, ప్లస్ వ్యాపార దృక్పథంతో ఆలోచించడము, దాంతోపాటు ఇది ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ప్రపంచవ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రాధాన్యత పెరగడము, లడ్డు కూడా ప్రాధాన్యత పెరగడము, దీన్ని దెబ్బతీసే కుట్రలో భాగమే ఇదంతా కూడా ప్లాన్ ప్రకారం జరిగిందంతా కూడా. ఆ వ్యక్తే తమిళనాడులో టెంపుల్స్ కు ఇవాళ ఇదే మెటీరియల్ సప్లై చేస్తారని చెప్పి, ఇదే ఫుడ్కి సంబంధించి ప్రసాదం తయారీకి సంబంధించి కాంట్రాక్ట్ కూడా ఆయనకు ఉందని చెప్పి, ఆయన తమిళనాడులో ఒక పార్టీకి సంబంధించిన నాయకుడు అని చెప్పి, ఆయనకు గత ప్రభుత్వానికి సంబంధాలు ఉన్నాయని చెప్పి అన్ని ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి దీని మీద కేంద్రం విచారణ జరుపుతుంది, రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తాము. ఇది ఇతర రాష్ట్రాల ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది మంచి ఆలోచన కాదు. ఇది నిజంగా వాస్తవం అయితే మాత్రం ఇంతకంటే ఘోరమైన తప్పిదం కాదు. కఠిన చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద, ఆ వ్యక్తుల మీద వట్టి వదిలిపెట్టదు, కఠిన చర్యలు తీసుకోవాలి. ఇవాళ మొత్తము భక్తులందరూ కూడా అతలాకుతలమవుతున్నారు ఇవాళ.